పరిశుద్ధాత్మ వరములు ఉన్నాయా లేదా అనేది ఈరోజు ఆలోచన చేద్దాము. ఈరోజు పరిశుద్ధాత్ముడి గురించి లోకంలో చాలామంది ఈ అబద్ధ బోధకులు, క్రీస్తు విరోధులు, బైబిల్ని సరిగ్గా అర్థం చేసుకోలేని వారు, బైబిల్ని సరిగా అవగాహన చేసుకోలేని వారు, బైబిల్లో ఉన్న సత్యవాక్యాన్ని సరిగా విభజించని వారు ఈరోజు పరిశుద్ధాత్మను గురించి తప్పుగా మాట్లాడుతూ ఆయన మీద అనేకమైనటువంటి వ్యాపారాన్ని కూడా చేసుకుంటున్నారు ఈరోజు సభ్య సమాజంలో. ప్రియమైన సహోదరులారా, నేడు మనం ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అత్యధికంగా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడని పిచ్చి పట్టినటువంటి భాష మాట్లాడుతూ, లేదా ఇదిగో పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతున్నాడని అబద్ధ వచనాలు చెప్పుతూ, అబద్ధ సందేశాలు చెప్తూ, మాయాదర్శములు చెప్పుతూ, దేవుడు చెప్పనివి చెప్పడని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఈరోజు ఆయన్ని బజారుకి ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. పరిశుద్ధాత్మ గురించి కనీస అవగాహన లేకుండా ఈరోజు అనేక మంది క్రీస్తు విరోధులు లోకంలో చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు మనము పరిశుద్ధాత్ముడు నిజంగా అద్భుత కార్యాలు ఈరోజు చేస్తాడా, ఈ కాలంలో జరుగుతాయా, ఆయన చేస్తాడా మనం ఆలోచన చేస్తే గ్రంథంలో పరిశీలన చేద్దాం మన వాక్యం ఆధారంగా. అపోస్తల కార్యములో 2వ అధ్యాయము 8వ అధ్యాయము 15 నుండి 18 వచనాలు చూద్దాం. అపోస్తల కార్యములో 8వ అధ్యాయము 15 నుండి 18 వచనాలు చూద్దాం.
అప్పుడు పేతురును యోహానును వారి మీద
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని
అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. చాలా స్పష్టంగా దేవుని గ్రంథంలో రాయబడినటువంటి గొప్ప మాట ఏంటంటే, ఈ యొక్క పరిశుద్ధాత్మని ద్వారా అద్భుత కార్యములు కేవలము అపోస్తులైనటువంటి 12 మంది మాత్రమే తండ్రి అనే దేవుడు డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అంటే వీరు విషం తాగినా ఏమి కాదు, పాము కాటు వేసినా ఏమి కాదు, అలాగే వీళ్ళు ఎవరి మీదైనా చేతి నుంచి ప్రార్థన చేసినా అది ఏ రోగమైనా సరే, ఒక్క మాటలో చెప్పాలంటే మరణించిన వారిని సైతం ఈయన చేతి నుంచి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు వారిని బ్రతికిస్తాడు వీరి ద్వారా. అది అలాగే అపోస్తులైనటువంటి 12 మంది ఎవరికైనా ఇటువంటి కార్యములు చేయడానికి అధికారం ఇవ్వాలంటే ఈ 12 మంది అపోస్తులు తన శిష్యులకి ఒకరికి ఇస్తారు, మీరు చెయ్యండి. అలాగే ఆది క్రైస్తవ సంఘానికి ఇచ్చినట్టు మనకు లేఖనాల్లో కనబడుతుంది కొరింథీయులకు రాసిన పత్రికలో. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అపోస్తుల ద్వారా ఇవ్వబడినటువంటి ఈ అద్భుత కార్యాలు ఎవరికైతే ఇవ్వబడిందో అపోస్తుల ద్వారా మాత్రమే, మరలా ఎవరికైతే ఇవ్వబడిందో మళ్ళీ వాళ్ళు ఇంకొకరికి ఇవ్వడానికి అవకాశం లేదు. ఇది మీరు గమనించాలి. అంటే నేను అపోస్తులుని, ఇప్పుడు నేను ఒక కుర్రోడికి అద్భుత కార్యాలు చేయమని ఆ శక్తిని ఇచ్చాను నేను. ఆ కుర్రోడు మళ్ళీ ఇంకోటికి ఇవ్వడానికి అవకాశము లేదు. అదే అక్కడ చెప్తున్నాడు. అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
వారు పరిశుద్ధాత్మను పొందిరి.
అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిన సీమోను చూచి, అంటే అక్కడ ఎందుకు వాళ్ళు ఆది సంఘ క్రైస్తవులకి ఇచ్చారనంటే సంఘ విస్తరణకు దేవుని శక్తి ఇంకా మానవ జాతి మధ్య ఉన్నది, క్రీస్తు ప్రభు వారు ఉన్నారు అని రుజువుపరచడానికి, యేసుక్రీస్తు దేవుని కుమారుడు రుజువుపరచడానికి అపోస్తులకి తండ్రి అనే దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి కృప అది అపోస్తులకు మాత్రమే. కానీ ఈరోజు చాలామంది ఇంకా పరిశుద్ధాత్మని యొక్క వరాలు ఉన్నాయని ఇంకా ఇంకా ఆయన పేరుని బదనాం చేస్తూ తప్పుడుగా ప్రజల మధ్యకి ఆయన తీసుకెళ్ళిన పరిస్థితి. ఈరోజు చాలామందికి పరిశుద్ధాత్ముడు వ్యక్తాశక్తిని తెలియదు, ఆయన మగ ఆడని సంగతి తెలియదు, ఆయన ఏ విధంగా ఆయన పేరు పెట్టి పిల్లలు కూడా కనీసమైనటువంటి కామన్ సెన్స్, కనీసమైన మెథడ్స్ కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. సహోదరులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 38, 39 చూస్తే అది మరి పరిశుద్ధాత్ముడు వ్యక్తిలోకి ఎలా వస్తాడు? ఇప్పుడు అపోస్తలు లేరు కదా, మరి పరిశుద్ధాత్ముడు ఎలా వస్తాడని ఆలోచన చేస్తే అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38, 39 వచనం చూస్తే పేతురు గారు
పేతురు, మీరు మారు మనసు పొంది
అపోస్తల కార్య పుస్తకము సువార్త పుస్తకం, ఇది మీరు గమనించాలి. అపోస్తల కార్య గ్రంథం అని అంటే సువార్త అపోస్తలు ఎలా సువార్త చేశారనే విషయం రాయబడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ పేతురు గారు ఇశ్రాయేలు జనాంగానికి, అక్కడ దేవాలయంలో సర్వజనాంగానికి పేతురు గారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అన్నాడు.
పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పొందుదురు.
వరము అంటే గిఫ్ట్, వరాలు కాదు. వరాలు వస్తాయని చెప్పలేదు, వరము అన్నాడు. లేఖనాన్ని మనం చాలా జాగ్రత్తగా దేవుడు చెప్పినటువంటి దైవికంగా ఆలోచన చేయాలి తప్ప మానవ మేధాశక్తితో మన మనసుతో ఆలోచిస్తే ఎప్పుడూ లేఖనం మనకు అర్థం కాదు. ఇక్కడ సందర్భం ఏంటి అంటే పేతురు గారు యేసుక్రీస్తు యొక్క జనన, మరణ, సమాధి, పునరుద్ధరణ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన గురించి ప్రవక్తలు ప్రవచించిన మాటల గ్రంథం ద్వారా ఇశ్రాయేలు సర్వ సభ్య సమాజానికి ఆయన తెలియజెప్తున్నప్పుడు వాళ్ళు బాధపడతారు. అక్కడ మీద వచనంలో ఉంటుంది. అక్కడ 36 నుంచి అయితే మీకు అర్థమవుతుంది. ఆ బాధపడినప్పుడు అది మేము ఏం చేయాలా, ఆయన క్రీస్తుని తెలియక మేము కూడా ఆయన మీద తప్పుడుగా మాట్లాడాము, ఆయనకి అబద్ధ సాక్ష్యం పలికాము, మా పరిస్థితి ఏంటి అన్నప్పుడు పేతురు గారు అన్నారు, మీరు బాధపడాల్సిన లేదు, ఆయన క్షమించువాడు, యేసుక్రీస్తు వారు క్షమించువారు, ఆయన క్షమిస్తాడు. కాబట్టి మీరు మారు మనసు పొందండి, అప్పుడు మీరు పాప క్షమాపణ పొందుతారు. అప్పుడు సర్వసత్యములు నడిపించడానికి ఇదిగో మీరు బాప్తీసం పొందిన వెంటనే మరుక్షణం మీలో పరిశుద్ధాత్మను వరము పొందుతారు అన్నాడు. వరము అన్నాడు తప్ప వరాలు అని చెప్పలేదు. వరము అన్నాడు. వరం అంటే గిఫ్ట్, పరిశుద్ధాత్ముడు గిఫ్ట్గా ఇస్తాడు. అయితే పరిశుద్ధాత్ముడు వచ్చి ఏం చేస్తాడు? మనల్ని దేవుని దగ్గర దగ్గర చేస్తాడు, క్రీస్తు స్వారూప్యంలో మనం మారుస్తాడు. యేసుక్రీస్తు బోధ అర్థమయ్యేటట్టు మన హృదయాన్ని మన మనసును తెరుస్తాడు తప్ప అద్భుత కార్యములు పరిశుద్ధాత్ముడు చేయించడు. కాబట్టి ఎవరైతే యేసు దేవుని కుమారుని నమ్మి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది బాప్తిసం పొందుతారో వారిలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు. ఈ విషయము నేటి క్రీస్తు విరోధులకు, అబద్ధ బోధకులకు, మ్యాన్మేడ్ చర్చెస్ వరకు అర్థం కాక వీళ్ళకి పరిశుద్ధాత్ముడు ఎలాగ వస్తాడంటే డప్పు కొడితే వస్తాడు, కేకలు వేస్తే వస్తాడు. కాబట్టి సహోదరులారా మీరు గమనించండి, డప్పు కొడితే వచ్చేది దెయ్యం, పూనకము డప్పు కొడితే వచ్చేది పూనకం, పూనకం వస్తే వచ్చేది దెయ్యం తప్ప దేవుడు కాదు. దేవుడు అల్లరికి కర్త కాదు, ఆయన సమాధానానికి కర్త. పరిశుద్ధాత్ముడు మనలో ఏం చేస్తాడంటే సమాధానము ఏర్పాటు చేస్తాడు. మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎలాగే విజ్ఞాపన చేయాలని నేర్పుతాడు. సర్వసత్యం నడిపించేవాడు పరిశుద్ధాత్ముడు. నేడు ఆయనని ఎలాగ ఏర్పాటు చేశారంటే డప్పు మ్యూజిక్ స్టార్ట్ అనగానే వెంటనే పరిశుద్ధాత్మ ఇదిగో దిగి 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 ఆయన కళ్ళకు కనబడ్డని లేఖనం చెప్తుంది. ఆయన ఎవరు చూడలేరు, ఆయన అసలు కనబడ్డని లేఖనం చెప్తుంది. తండ్రి అని దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఏ కాలమందున ఆయన చూడలేరు, చూడని ఎరగరాని అంటే ఈరోజు ఈ క్రీస్తు విరోధులు ఏమంటారంటే ఇదిగో పరిశుద్ధ దిగింది దిగింది దిగింది, చూశాను అంటారు. అలాంటివి నమ్మబాకండి, అది మోసము. గ్రంథంలో లేనిది చెప్పుతుంటే అమాయక ప్రజలను మీరు నమ్ముతున్నారు. మోసపోకనట్టు వారు క్రీస్తు వారి దగ్గర నుండి పారిపోండి, వారు పారిపోండి, వారు నరకానికి వెళ్ళి నిత్య నరకానికి వెళ్ళి మీరు కూడా వారితో పాటు నిత్య నరకానికి వెళ్ళిపోతారన్న సంగతి మీరు దయతో గమనించాలి. అలాగే ఈ వరాలు వస్తాయని పాపం అనేక మంది భ్రమలో పడిపోయి ఇదిగో పరిశుద్ధాత్ముడు ఇదిగో మాలో ఇంకా ఇంకా అద్భుత కార్యాలు చేయడం, ఉపవాసాలు చేయాలని అనేక మంది పాపము నీరు తాగకుండా మంచినీరు తాగకుండా కేవలం దెయ్యాలు వలగడ్డానికి పరిశుద్ధాత్మ మాకు వస్తే చాలు, మాకు మంచి పేరు వస్తుంది, నేను దేవుని కుమారుడని సమాజంలో గుర్తిస్తారు, లేదా భాషలతో ఈ రిబరబా బరబర ఉంటుంది కదా, ఈ భాషలతో మాట్లాడితే నేను పాపులర్ అయిపోతాను, దేవుని ఆత్మ ఉందని చెప్పి తప్పుడుగా యోచన చేస్తున్నారు. వాస్తవానికి అది దెయ్యం భాష, పరిశుద్ధాత్మ భాష కాదు. అది అన్య భాష అంటే లోకంలో ఉన్న భాషలు హిందీ, ఇంగ్లీషు, మన మదర్ లాంగ్వేజ్ తెలుగు, పక్క భాష ఒరియా. మనకి పక్కవాడు ఒరియా వాడు మాట్లాడడం మనకు అర్థం కాదు, అదే అన్య భాష. అంతే తప్ప రెబరెబ బరబ అనేది దెయ్యం భాష. వారి సాతాను అనుచరులు, వారి యొద్ద నుండి మీరు దయతో పారిపోండి. కాబట్టి పరిశుద్ధాత్మ వరములు కేవలము అపోస్తులకు మాత్రమే ఇవ్వబడింది. అపోస్తులు పరిశుద్ధాత్మ ద్వారా ఏ రోగానైనా బాగు చేయగలరు, మరణించిన వారు సైతం కూడా ఆయన బ్రతికించగలరు. అంత శక్తి వారికి మాత్రమే ఇవ్వబడడం తప్ప మిగతా వారికి కాదని సంగతి గమనించాలి. అలాగే అపోస్తుల కార్యములో 8వ అధ్యాయము 18-19 వచనంలో, అపోస్తుల కార్యములో 8వ అధ్యాయము 18-19 వచనంలో అపోస్తులు చేతులుంచటం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యడని అడిగాను.
పరిశుద్ధ
ఇక్కడ ఒక దొంగడు ఉన్నాడు, సియోన్ అని ఒకడు ఉన్నాడు. వీడు గాడి చేసినాడు, మోసాలు చేసి జనాల దగ్గర డబ్బులు కొట్టినాడు. వీడు ఏం చేశాడంటే, ఇదేమిటిది, అపోస్తులు అనేవారు చేతులుస్తుంటే పరిశుద్ధాత్ముడు వలన గొప్ప కార్యాలు చేస్తున్నారు కాబట్టి ఇదిగో నాకు కూడా ఇలాంటి వరం కావాలి అని చెప్పి ఏం చేసింటే అక్కడ డబ్బులు చాలా డబ్బు ఇచ్చాడు. డబ్బు ఇచ్చి అపోస్తులకి ఏమన్నాడంటే, ఇదిగో నాకు కూడా అధికారం నాకు ఇవ్వండి, ఇదిగో మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఈ అధికారం నాకు ఇవ్వండి, ఈ అధికారం నాకు ఇస్తే నేను కూడా చేతులు ఇస్తే అద్భుత కార్యాలు చేస్తానని అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆ కింద మనం చదివితే, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు.
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక
ఎవరైతే పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తారో, పరిశుద్ధాత్ముడు నాలో నాకు ఇదిగో నేను ఉపవాసాలు ఉంటే పరిశుద్ధాత్ముడు నా ద్వారా అద్భుత కార్యాలు చేస్తాను అనుకుంటాడో, ఎవడైతే పరిశుద్ధాత్ముడు నాలో ఉంటే దెయ్యాలు వెలగొట్టుకుంటానో అద్భుత కార్యాలు చేస్తాను అంటాడో, వాడు క్రీస్తు విరోధి అయి ఉన్నాడు, వాడు దేవునికి శత్రువు అయి ఉన్నాడు సంగతి మీరు రూఢిగా తెలుసుకోవాలి. వీడు కూడా అక్కడ అంటాడు, మళ్ళీ చదువు నాయనా, ఇదిగో నీ హృదయము
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. అలాంటి వారు సువార్త ప్రకటించడానికి కానీ, ప్రార్థన చేయడానికి కానీ, వాక్యము ప్రకటించడానికి కానీ, ఒక్క మాట చెప్పాలంటే పరిశుద్ధ గ్రంథమైన గ్రంథాన్ని వాళ్ళ చేతిలో పట్టుకోవడం కూడా అనర్హులు. ఒక పరిశుద్ధాత్మ గురించి మినిమము కామన్ సెన్స్ లేకుండా ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎప్పటివాడో, ఆయన ఎలా ఉంటాడో, ఆయన ఏ కార్యాలు చేస్తాడో, ఆయన ఒక మనిషి ఆత్మలోకి దేవుడు ఎందుకు ఉంచాడని మినిమము మెథడ్స్ తెలియవు. ఈ తెలియని వారంతా కూడా ఈరోజు పరిశుద్ధాత్మను చూస్తే ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ తప్పుడుగా మాట్లాడుతారు. అందులో పగడాల ప్రవీణ్ కుమార్ అని ఒకళ్ళు కాదు, చాలామంది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఎంత మీమ్స్ చేస్తూ ఉన్నారంటే దేవుని మీద ఒక్కసారి ఆలోచించేయండి. కాబట్టి అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 13 వచనంలో, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 13 వచనంలో చూస్తాడు.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తీసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలను
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలు గొప్ప అద్భుతమైన జరుగుడు చూచి విభ్రాంతి నొందెను.
విభ్రాంతి నొందెను.
ఈ సీమోను అనేవాడు చూశాడు, అయ్యో ఏంటి ఎంత ఇవి జరుగుతున్నాయని గాబరైపోయాడండి. కాబట్టి అపోస్తులకు మాత్రమే ఆ దేవుడు ఆ యేసుక్రీస్తు యొక్క శిష్యులకు మాత్రమే అధికారాన్ని ఇచ్చాడు. దాని తర్వాత ఈ గొప్ప కార్యములను డైరెక్ట్గా అపోస్తులు పౌలుకి ఏర్పాటు చేసుకున్నట్టు కూడా మన గ్రంథము సెలవిస్తూ ఉంది. కాబట్టి సహోదరులారా, అపోస్తులు అంటే ప్రత్యేకింపబడినవారు. సృష్టికి ముందే తండ్రి అనే దేవుడు అనాథులను అపోస్తులను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ అపోస్తులని క్రీస్తు శిష్యులుగా ముందుగానే ఏర్పాటు చేశాడు. అపోస్తుల ద్వారా దేవుని వాక్యము, క్రీస్తు యొక్క వాక్యము మానవ జాతికి విస్తరించాలని దేవుడు అనుకున్నాడు. కాబట్టి అపోస్తులు యొక్క బోధ విననందే, బోధ చెయ్యందే ఏ వ్యక్తి కూడా రక్షింపబడడానికి అవకాశమే లేదు. అపోస్తులకు ఎందుకు ఇచ్చాడంటే వీరు సర్వలోకానికి వీరి సువార్త ప్రకటించాలి, దేవుని శక్తి మానవుల మధ్య ఉందని తెలియజెప్పాలి. అలా తెలియజెప్పుతూ సత్యవాక్యాన్ని మానవ జాతికి అందజేసి మానవుల్ని దేవుని సభలో నిలబెట్టాలి. అంటే ఆయన నీతి రాజ్యాన్ని ప్రకటించాలి. అందుకు వారు ప్రత్యేకపడారు. ఈరోజు చాలామంది డూప్లికేట్గా కూడా మేము అపోస్తులం అని చెప్పి ముందు ట్యాగ్ పెట్టుకున్నారు. అపోస్తులు అంటే అర్థము క్రీస్తుతో నడిచిన వారు, క్రీస్తుతో తాకిన వారు, క్రీస్తుతో పడుకున్నవారు, క్రీస్తుతో తాగిన వారు, క్రీస్తుతో సువార్త ప్రకటించిన వారు, క్రీస్తుతో సమానంగా బ్రతికిన వారు, క్రీస్తును పోలి నడిచిన వారు, వారు అపోస్తులు తప్ప వీళ్ళంతా దొంగ అపోస్తులు అని చెప్పి మనకి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో తెలియజేస్తాడు. కాబట్టి ఇక్కడ మన రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే ఇక్కడ పౌలు గారు ఒక మాట అంటాడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే,
దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు యొక్క
దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన పౌలు అని ఉంటుంది. అంటే ఈ 12 మందిని క్రీస్తు ఏర్పాటు చేసుకున్నప్పటికీ అందులో యూదా అనే ఒక వ్యక్తి, ఇస్కరియోతు యూదా అనే వ్యక్తి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఈ అపోస్తులు వేరొక అతన్ని నియమించడానికి చీట్లు వేసి ఆయనకి ఎన్నుకుంటారు. అపోస్తుల కార్యంలో మనకి 19వ అధ్యాయము 5-6 వచనంలో అనుకుంటాను ఉంటుంది, లేదా 2వ అధ్యాయము 5-6 ఉంటుంది ఒక మాట. సరే, మనం తర్వాత చూద్దాము. అయితే కాబట్టి దాని తర్వాత పౌలు అనే వ్యక్తిని దేవుడు ప్రభు అయిన క్రీస్తు వారు సపరేట్గా ఎంచుకున్నట్టు మనకు కనబడుతుంది. కాబట్టి గలతీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, గలతీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో మనుషుల మూలముగానైనను ఏ మనుషుల వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయన మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుగా నియమింపబడిన పౌలని నేను అన్నాడు.
మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనా కాక యేసుక్రీస్తు వలనను ఆయన మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుగా నియమింపబడిన పౌలును నేను.
అంటే ఈయనకి అపోస్తలత్వము ఎవరిచ్చారంటే తండ్రి అయిన దేవుడు నేరుగా ఇచ్చాడు క్రీస్తులోకి. ఆయన అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాడు.
కాబట్టి అపోస్తలత్వం అనేది మనం కోరుకుంటూ వచ్చేది కాదు. పరిశుద్ధాత్ముడు వరాలు అనేవి మనం కోరుకుంటూ వచ్చేవి కావు. నేటి క్రైస్తవ సమాజంలో అనగా యేసుక్రీస్తు దేవుని కుమారుని నమ్మి మారుమనసు పొందిన వారికి పరిశుద్ధాత్ముని వరం ఉంటుంది తప్ప వరాలు ఉండవు. మీరు గమనిస్తే నేడు ఎవరు కూడాను నేడు పరిశుద్ధాత్ముడి ద్వారా కార్యం చేశారని చెప్పుకున్న వారు ఎవరు కూడాను దెయ్యాలను వెలగొడుతున్నారు తప్ప ఎవరికి కూడాను ఒక కిడ్నీ పోయిందని, లేదా పొట్టోల్ని పొడుగోలు చేసినట్టు, కడుపు భారీగా ఉన్నోడిని లోపల స్టమక్ లోపల పెట్టినట్టు, గుండె ఆపరేషన్లు, ఈ గుండెకి సంబంధించినవి ఏవి కూడా వారు చేయలేకపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మనము ప్రతి విషయంలో కూడాను ఆలోచన చేయవలసి ఉంది. పరిశుద్ధాత్మ గురించి కనీసం కామన్ సెన్స్ లేకుండా ఈరోజు మాట్లాడే పరిస్థితి కనబడుతుంది. మనం అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 5వ వచనం చూస్తే, అపోస్తల కార్యములు 19వ అధ్యాయం 5వ వచనం చూస్తే తినాల. ఇక్కడ అపోస్తల పౌలు గారు కూడాను కొంతమందికి అవకాశం ఇచ్చి మనకు కనబడుతుంది. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 5, 6 వచనాలు.
మనసు విషయమైన బాప్తిసమని చెప్పెను. వారు
ఏంటమ్మా? మనస్సా? అపోస్తల కార్యములు 19వ అధ్యాయము.
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మం పొంది, తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకు, ప్రవచించుటకు మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 శిష్యులు పురుషులు.
అది అంటే ఇక్కడ అపోస్తల పౌలు గారు కూడా ఇక్కడ బాప్తిసం పొందిన తర్వాత వారు ఆ మాటలు విని ప్రభువైన యేసునామమున బాప్తిసం పొందిన తర్వాత పౌలు వారి మీద చేతులు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిన. అంటే ఇక్కడ కూడా ఈయన పౌలు గారు కూడాను వారికి పరిశుద్ధాత్మ వరములు ఇచ్చినట్టు కనబడతా ఉంది. ఎందుకంటే అప్పట్లో సువార్త చాలా తక్కువగా ఉండేది. మనుషుల మధ్య దేవుని శక్తిని కనబరచడానికి, మనుషులు విశ్వసించడానికి దేవుడు చేశాడు. అది ఎప్పుడంటే గ్రంథము పరిపూర్ణంగా రాయబడలేదు. గ్రంథము పరిపూర్ణంగా రాయబడలేదు కాబట్టి అవన్నీ జరిగాయి తప్ప వేరొక ఉద్దేశం కాదు అనే సంగతి మీరు గమనించాలి. అలాగే మనం అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 1:17 చూస్తే, 1:17 మనం చూస్తే, అతడు మనలో ఒకటిగా ఎంచబడిన వాడు ఈ పరిచర్యలో పాలు పొందినాడని ఉంటుంది. కాబట్టి అపోస్తలుడు పౌల్ని అపోస్తలుగా తండ్రి అయిన దేవుడు నేరుగా ఎంచుకున్నట్టు మనకు కనపడుతుంది. వీళ్ళంతా కూడా దేవునితో నడిచిన వారు, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా విన్నవారు, దేవుని వాక్యాన్ని ప్రజల మధ్యకు బలంగా తీసుకెళ్ళినవారు, దైవ సంకల్పాన్ని, దైవ చిత్తాన్ని పరిపూర్ణంగా తెలియజెప్పినవారు. ఎక్కడ కూడాను పరిశుద్ధాత్మ మిస్యూజ్ చేసుకోలేదు, పరిశుద్ధాత్ముడిలో వ్యాపారం చేసుకోలేదు. పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నాడో, ఆయన మనుషులకు ఏం చేస్తున్నాడో సంగతి తెలియజేశారు. కానీ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో అనే సంగతి అపోస్తులైనటువంటి, క్షమించండి, ప్రభు యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్తలో మనకు ఒక మాట కనబడుతుంది.
యోహాను సువార్త మనం ఆలోచన చేస్తే, మనం 16వ అధ్యాయం 13వ వచనంలో, 16వ అధ్యాయం 13వ వచనం చూస్తే యోహాను సువార్త, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును. అనగా క్షమించండి, 14లో ఆయన నా వాటిలో తీసుకొని మీకు తెలియజేయును కనుక నన్ను మహింపరచును. పరిశుద్ధాత్మ యొక్క పని ఏంటంటే, యేసుక్రీస్తు ఏదైతే సర్వలోకానికి వచ్చి సర్వమానవ జాతికి ఉపయోగకరమైన సువార్త ప్రకటించాడో అది మనుషులు మర్చిపోకుండానట్లు పరిశుద్ధాత్ముడు నమ్మి బాప్తీసం పొందిన వారు లోకి ఆయన వచ్చిన తర్వాత క్రీస్తు బోధ అర్థమయ్యేటట్టు చేస్తాడు. దేవుణ్ణి ఎలా ప్రార్థన చేయాలో, ఎలా మొక్కాలో, ఎలా ఆరాధించాలో లేఖనాలు అవగాహన చేస్తాడు. మానవుని క్రీస్తు స్వరూపులకు మారుస్తాడు, నిత్యత్వంలో తీసుకెళ్తాడు. అంతే తప్ప రెబరెబ బరబరన భాషలు మాట్లాడడం, డబ్బులు సంపాదించి పెట్టడం, అద్భుత కార్యాలు ఆయన చేయడు. నేటి కాలంలో చేయడు. ఆ కాలం అయిపోయింది. ఆ కాలము గ్రంథస్థం రాకమునుపు జరిగినటువంటి క్రియలు. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. కాబట్టి దయించి ఇలాంటి వారు లోకంలో చాలామంది ఉన్నారు. అలాంటి వారి చేతిలో పడి వారు మోసపోకండి. మీ ఆత్మను నిత్య నరకంలో పడవేసుకోకండి. క్రీస్తు విరోధులుగా, దేవుని విరుద్ధులుగా బతకండి. బైబిల్ చదవండి. అలా ఉన్నా లేదో పరిశీలన చేయండి. తెలియకపోతే మాలాంటి వారి దగ్గరకు వచ్చి అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజెప్పండి. మా ఫోన్ నెంబర్ 8790538108. కాల్ చేయండి. ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకుందాం. దయతో వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అనేక విషయాలు ఇంకా తెలుస్తాయి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా ప్రేమించును గాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు.